ఇక డీటెయిల్ చూస్తే ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని DSP కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన DSP శ్రీనివాసులు రెడ్డి అనంతరం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జూన్ 4వ తేదీ జరగబోయే ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగానే డివిజన్లోని అన్ని ప్రాంతాల్లో కార్ట్ సెర్చ్ చేయడం జరిగిందని, అలాగే జూన్ 4వ తేదీ జరగబోయే కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా ఎస్ఐలతో కూడిన పీవీఆర్టీ టీంలు 7 మరియు సిఐడి DSP వారి క్యూఆర్టీ టీంలు 4 ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. డివిజన్లో ఎక్కడైనా కొత్త వారు సంచరిస్తున్నా లేదా అసంఘటిత కార్యక్రమాలు జరిగే అవకాశాలున్నా పోలీసు వారికి తెలియచేయాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
ఎన్నికలంతా ప్రశాంతంగా జరిగినాయి. చిన్న మన Sullurpeta constituency, Naidupeta sub division police sub డివిజన్లో సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ లిమిట్లో మనకి ఎన్నికలైతే 13వ తేదీ ఆల్మోస్ట్ ఆల్ ప్రశాంతంగా జరిగినాయి, చిన్న చిన్న సంఘటనలు తప్ప. తర్వాత ఈ 4వ తేదీ మన కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ గారు ఒక ప్రణాళికను తయారు చేశారు. ప్రణాళికలు తయారు చేశారు ఆయన. దీని భాగంగా ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలి అనే విషయంలో మాకు కొద్దిగా మీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారి సూచనలు ఈ సబ్ డివిజన్ లెవెల్లో అందరికీ, అంటే ప్రజలకు అందరికీ చేరాలి. ప్రజలకి ఆయన చెప్పిన సూచనలు ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ జరగాలి, తర్వాత కానీ ఎలాంటి సంఘటనలు అల్లర్లు కానీ జరగకూడదనే దృష్టిలో పెట్టుకొని కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అవి ఏంటంటే ముందు మనకేంటంటే మనకు ఎన్నికలు అయిన తర్వాత తిరుపతి చంద్రగిరి లిమిట్స్లో కొన్ని అవాంఛనీయాలు జరిగినాయి. అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయినాయి, అల్లర్లుగా జరిగాయి. సో ఇది దీని దృష్టిలో పెట్టుకొని కొన్ని పకడ్బందీ చర్యలు, ఒక కార్యాచరణ ప్రణాళిక ఎస్పీ గారు రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగా ముందస్తు చర్యలు ఏం తీసుకుంటాననేది ఈరోజు మనం ప్రెస్ మీట్ ద్వారా అందరికీ, ప్రజలందరికీ, నాయకులకి అందరికీ పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. మొదట ఏంటంటే ఈ ముందస్తు చర్యల భాగంగా మనము పికెట్లు పెడుతున్నాం. అంటే పికెట్లు ఎట్లా పెడితే సమస్యాత్మక గ్రామాల్లో, సమస్యాత్మక ప్లేసుల్లో పికెట్లు పెడుతున్నాం. సో మనం ఇప్పటి వరకు మనకి ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక 17 గ్రామాలంటే నాయుడుపేట, సూళ్లూరుపేట టౌన్లో కానీ కొన్ని ఏరియాలు, వెన్నమల్ల కానీ, మనకి గాంధీ మందిరం ఏరియా కానీ, అంబేద్కర్ సర్కిల్ కానీ, ఇట్లాంటి కూడళ్ళు, జనాలు ఎక్కువగా రద్దీగా జమకూడే కూడళ్ళు కానీ కొన్ని సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించడము. అట్లా 17 ప్రాంతాలను గుర్తించి 17 ప్రాంతాల్లో పికెట్ పెడుతున్నాం. పోలీస్ పికెట్ ఉంటుంది. సో అవే.